ఏదైనా ఒక విషయము మనకు అర్థం కానప్పుడు దాన్ని విచారించడం అనేది అర్థం వేరు. ఆత్మ విషయమే అవిచారణ కాకుండా ఉంటే చాలు అన్నారు. విచారణ అనే దానికి అర్థం ఏంటంటే, ఇది నిజం అనుకుంటున్నాం కదా, కాదనే విషయం ఒక్కటే చెప్తుంటే చాలు, అదే విచారణ అనే పేరు.
ఆ!
పెద్దగా ఏమి ఉండదు అక్కడ.
అవునండి. అవునండి. అవునండి.
ఆత్మ విచ అది చెప్తున్నారు ఈ అమ్మ. అది ఎలాగ ఉంది కదా, వ్యవహారానికి ఏదో గడిచిపోవడానికి ఏదో చేసుకుంటూ ఉంటున్నాను అంటున్నారు.
ఆ!
అది వారికి సరిపోతుంది.
ఆ! ఆ!
ఎందుకంటే వారు ఆత్మ విషయమే అవిచారణ కాకుండా ఉంటే చాలు. అవిచారణ అవిచారణ అంటే మళ్ళీ ఈ వైపుకి వచ్చేస్తున్నట్టు కదా.
అవునండి. విచారణ అంటేనే ఈ వైపుకి రావడం.
విచారణ అంటే ఏదో చెయ్యడు నిరంతరం కాదు, చేసేది ఏముంటుంది, తాను ఉంటే కదా తతిమదంతా ఉంటుంది. అక్కడ విచారణ అనేదాన్ని పెద్దగా ఏమీ ఉండదు.
అవును.
ఆ జ్ఞప్తిగా ఉండుటే విచారణ అనేదానికి అర్థము, లేక ఎరుకగా ఉండుటే విచారణ అనేదానికి అర్థము.
అవును. అవునండి గురుగారు.
విచారణ అంటే ఏదో చెయ్యడం కాదు.
అంటే దృష్టి దాని మీద.
ఆ జ్ఞప్తిగా ఉండి మీరు ఏ కార్యకలాపాలు కొనసాగిస్తున్నప్పటికీ అందులో భాగమే మీరే కదా.
అవునవును.
మీరు వచ్చిన తర్వాత వచ్చిన వ్యవహారం అంతా మీదే కదా.
అవును గురువుగారు. అక్కడ మరుపొస్తుంది. అక్కడ మరుపొస్తుంది. విషయం బాహ్యముఖమై పనులు చేస్తున్నాం అనుకోండి, అంతర్ముఖం.
ఒకవేళ వచ్చినా నష్టం లేదు.
హ్మ్. హ్మ్.
రెండో మాట, ఎందుకు నష్టం లేదు?
హ్మ్.
మీకు విచారణ ఏం చెప్పింది? మీరు చెప్తే అన్యం లేదు, మీతో సహా సకలము మీలో ఉన్నట్లున్నది అనే విచారణ చెప్పింది కాబట్టి అందులో భాగమే కదా మరుపు కూడా.
అవునండి.
ఎందుకని మీరు దాన్ని మళ్ళీ తప్పు పడుతున్నారు?
తప్పు పట్టమంటే
అందుగురించి మీకు తప్పు పట్టేది ఏమి ఉండకూడదు.
తప్పు పట్టడం అంటే గురువుగారు ఎందుకు ఆ స్ఫురణ అంటే ఇక్కడ ఒకటే అండి. అంటే మీకొచ్చే స్ఫురణ మీది.
కాదు కాదు, మరుపు అనే మాటని మనం తక్కువగా చూస్తున్నాం అంటున్నాను. ఎందుకు చూడాలి అలాగా? మరుపు మతః స్మృతి జ్ఞానం అపోహనం చ అని భగవంతుడు చెప్పుకున్నారు.
హ్మ్.
నేనే జ్ఞప్తిగా ఉన్నాను, నేను మరుపుగా కూడా ఉన్నాను. జ్ఞప్తి ఉండడానికి కారణము తానే, మరుపు ఉండడానికి కూడా కారణము తానే.
ఆ! మరుపుకి తానే.
అది కారణంగా ఉంది.
అది గురువుగారు అది అలవాటు.
కార్యంలో మరుపులు ఉండొచ్చు, జ్ఞప్తిలు ఉండొచ్చు. కానీ మీకు విచారణ వల్ల తేలింది ఏంటంటే మీరు ఆత్మస్వరూపం అని తేలిపోయింది కదా.
ఆ!
మీరు వచ్చిన తర్వాత వచ్చిందంతా మీతో సహా సకలము మీలో భాగంగా ఉందనే మీకు జ్ఞప్తి ఒకటి ఉంటే, ఆ జ్ఞప్తి సదా ఉండకపోయినా పర్లేదు, ఒకసారి చెప్పేసుకున్నారు కదా.
అది హ్మ్. ఓకే అండి. ఓకే అండి గురువుగారు.
ఒకసారి చెప్పుకున్నారు కదండి, సదా తాళి కట్టడం లాంటి బేరం కాదు ఇది.
అవునండి.
ఒక్కసారి మీరు చెప్పేసుకున్నారు కదండి.
కానీ ఇక్కడండి మరి జ్ఞానానికి పరీక్ష లేకపోతే అంటే పోలిక.
పరీక్ష అంటే మీరు ప్రాధాన్యత ఇస్తున్నారని అర్థము దీనికి.
ఆ! పోలిక, పోలిక అంటారా? పోలిక వల్ల.
ఆ పోలడం పోల్చడము ఒక పొరపాటు. రెండోది, మీరు వచ్చిన తర్వాత వచ్చిన వాటిల్లో మంచి చెడ్డలను వివరణాత్మ వివరణాత్మకంగా చూసుకుంటున్నారు. అవసరం ఏముంది అక్కడ? ఏది ఉంటే అది, ఎలా ఉంటే అలాగా.
ఓకే అండి. ఓకే.
సాక్షిగా ఉండమని కదా.
అంటే ఆ స్ఫురణ ఎందుకు రాలేదు రమకి? రమ అంటే ఉపాధికి రమకి రాదు.
రమకు రాదు కదా.
కానీ మరి ఉన్న నేనుకి రావాలి కదా! ఇప్పుడు ఉందండి గురువుగారు.
ఆ నేను ఉంటేనే కదా రముంది. ఆ నేను లేకుండా రామ రామారావు ఆ తోటరాముడు రామారావు తోటరాముడుగా ఉన్నప్పుడు తోటరాముడు అయిపోలేదు.
ఉం- ఉంది. అటువంటి మాటలు ఎందుకు రాలేదు?
అప్పుడు కూడా రామారావుగానే ఉంటేనే తోటరాముడు అనే పాత్ర ఉంది.
అయిపోలేదండి.
మీరు రమగా అయిపోలేదు. మీరు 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 మీరుంటేనే రమగా ఉన్న మీరు కూడా ఉన్నారు.
కరెక్టే అండి గురుగారు.
మీరు రమగా ఉన్న మీరు ఇద్దరుగా కనిపిస్తున్నప్పటికీ అసలు మీరు మీరుంటే కదా రమగా ఉన్నాను అనుకునే మీరు ఏర్పడ్డారు.
అంటే ఎలా అనిపించింది అంటే గురువుగారు, ఇదంతా ఓకే అండి. అసలైతే ఈ మాటలు అక్కర్లేదు. అయితే మీరు మీరున్నారండి, మీరిచ్చిన సమాధానం ఆ పోల్చటం పోల్చటం కరెక్ట్ అండి.
పోల్చుకుంటున్నారు మళ్ళా. ఆ పోల్చుకోవడమే. అసలు పోల్చే మొట మొదటి పొరపాటు ఏంటనుకుంటున్నారు?
పోల్చుకుంటున్నాం,
తను తాను పోల్చుకుంటున్నాడండి. పోల్చుకోకూడదు. పోల్చుకోకపోతే మీరే దైవము.
అది కరెక్టేనండి గురువు గారు.
పోల్చుకోవద్దని చెప్పింది గురువుగారే చెప్పారు, పోల్చుకోవద్దన్నారు.
ఇక్కడ ఏమనిపించిందంటే గురువు గారికి ఆ స్ఫురణ కలిగింది, వారు చక్కగా మురళీమోహన్ గారికి ఆ అది కరెక్ట్ అండి.
అవును, భగవానులకు కలిగింది, లేకపోతే ఇంకోళ్ళకి ఎవరికో కలిగింది, నాకు కలగలేదని.
<chuckles>
అదే అదే ఆ మాట ఎక్కడి నుంచి వచ్చాయి మీకు?
నేను నుంచే
మీరు మీరు వచ్చిన తర్వాత వచ్చిన వాటికి ప్రాధాన్యత ఇస్తున్నారు.
ఇస్తున్నారంటే వాడే కదా మరి ఆలోచన.
పాయింట్ అర్థం కావడం లేదు. మీరు వచ్చిన తర్వాత వచ్చిన పాయింట్లో రమెంతో వాళ్ళు అంతే, అంత అంతకు ఎక్కువ విలువ లేదు. ఇద్దరికీ శ్వాస ఉండాలి జీవించాలంటే.
విలువ లేదు కానీ వా నేను నుంచి వచ్చింది కదా.
ఏ రా భగవాన్ అని చెప్పేసి శ్వాస లేకుండా ఉండడం కుదరడం లేదు కదా. గురువు గారు అని చెప్పేసి శ్వాస లేకుండా ఉండడం కుదరడం లేదు కదా. శ్వాసకు ఆధారమైన తత్వము తానైనప్పటికీ శరీరం ఉండాలంటే శ్వాస ఉండాలి.
ఉండాలండి. అయి అయితే అనే ఆ నేనే కదా పలికింది.
శ్వాసగా ఉండాలి తానే. అయితే ఒకటికి తెలిసిన వారికి తెలియని వారికి తేడా ఏమి అంటే, తెలిసిన వారు అజ్ఞప్తిగా ఉన్నారు, తెలియని వారు మరుపులో ఉన్నారు. అదే తేడా వీళ్ళిద్దరికీ. ఒకరికి జ్ఞప్తి ఉంది, ఒకరికి మరుపులో ఉంది. వీళ్ళిద్దరికీ ఉన్న తేడా అదే కానీ సమంగా ఉంది, తేడా ఏమి లేదు జ్ఞానంలో చూసుకుంటే.
ఓకే అండి. అవన్నీ అన్నీ కరెక్టే గురువుగారు. ఆ నేను ఆ స్ఫురణ కలిగింది కదా, ఇక్కడ నేను ఎందుకు
ఆ నేను స్ఫురణగా కలగడం కాదు, ఆ నేనుకే మరొక పేరు మనం స్ఫురణ అనే పేరుతో చెప్పుకుంటున్నాము. స్ఫురణ అనే పదంతో.
చెప్పుకున్నాం చెప్పుకున్నాం.
స్ఫురణ అన్నా ఆ నేను అన్నా ఆత్మ అన్నా జ్ఞప్తి అన్నా లేక నేను అని సైలెంట్గా అక్కడ ఊరుకున్నా అదే అర్థం వస్తుంది, ఒకే అర్థము.
అవునండి. అవునండి గురువుగారు.
ఇప్పుడు మాటకొస్తే కాదని కదా, కాదు కదా.
అక్కడ మాటకొస్తే కాదు.
ఇక్కడ పాయింట్ నోట్ చేసుకునే వాళ్ళు అంటే మాటకొస్తే మీరు అసలు కాదండి, మాటకొస్తే మీరు అసలు కాదనే విషయం మీకు మీతో పాటు ఉన్నవారికి సమము అంటున్నాము, ఒప్పుకుంటారుగా?
కాదండి. ఆ! ఓకే అండి.
అప్పుడు మరి ఎందుకు పోల్చుకుంటూ పోల్చుకోవాల్సిన అవసరం వచ్చింది? మాటకొస్తే మీరు కాదు, మీతో పాటు ఉన్నవారు కూడా మాటకొస్తే కాదు.
కాదు. కాదండి.
మాటకు రాకుండా ఉంటే అసలేగానే ఉంది, అసలే ఉంది.
ఈ విషయాన్ని మీరు అంగీకరిస్తారా?
అవునండి గురువుగారు.
అంగీకరించారా? ఊరికే అడుగుతున్నాను.
అంగీకరించాలండి. అది అంగీ అదే
అంగీకరిస్తే సమస్య. అంగీకరించాలి కాదు, అంగీకరిస్తున్నారా?
అంగీకరిస్తున్నానండి గురువుగారు.
అయితే సమస్య తెగిపోయిందండి.
తెగిపోయిందండి. అది తెలియబడుతుంది.
అంగీకరించడంతో సమస్య తెగిపోయిందండి.
తెగి అవునండి.
మీరు అంగీకరించకపోతే సమస్య అలాగే ఉంటుంది.
అమ్మా! ఇ అవును. ఇది మటుకు వాస్తవం గురువుగారు. మీరు రమణ మహర్షి గురించి అది ఓ రోజు చెప్పినప్పుడు అప్పటికి మేము అలా పట్టుకు వేళ్లాడేవాళ్ళం.
అదే. ఆ!
తర్వాత ఆహ్, అసలు అక్కడ ఆగిపోయిందండి. గురువుగారు ఏం చెప్పారో తెలీదు గానీ, ఇప్పుడు నాకు మాట వరుసకొస్తే ఇదంతా ఏం లేదు. రమణ మహర్షి చెప్పింది కూడా మాట వరుసకొచ్చాక లేదని తేలిపోతుంది కదమ్మా! ఇప్పుడు ఆయన లేరు. నిజమే, ఇప్పుడు గురువుగారు ఇంకో పాయింట్ చెప్పారు. శ్వాస మరి బాగా రమణము రమణులకు కూడా ఉండాలి కదా శ్వాస. ఇప్పుడు ఆయన శ్వాసతో లేరు.
వారు ఉపా
మనం శ్వాసతో ఉన్నాం. నేనొచ్చాక వచ్చిందే కదమ్మా ఇదంతాను.
ఇంకో సూత్రం చెప్పారు గురువు గారు చెప్పిన సూత్రాన్ని వదిలేస్తున్నాం.
హ్మ్.
మీరు శ్వాసిస్తేనే మీతో పాటు సకలము ఉంది, అది సూత్రము.
సకలముంది.
ఆ!
అవునండి.
కరెక్ట్.
అవునండి.
మీరు శ్వాసించకపోతే మీతో పాటు ఉన్న సకలానికి ఉనికే లేదు, ఇది
కరెక్ట్ అండి.
లేదు.
సూత్రము.
ఇది గూడా అవునండి.
ఈ సూత్రాన్ని మీరు పెట్టుకుని మాట్లాడండి, ఏం మాట్లాడినా.
ఆ! బావుంది. ఇంక మాటే ఉండదండి.
హ్మ్.
అవును గురువుగారు.
మీరు శ్వాసిస్తే, మీరు శ్వాసగా ఉంటే, మీరు ఎవరుగా ఉన్నారో వారుగా ఉన్న మీరు శ్వాసగా ఉన్నప్పుడే ఎక్కడ ఈ రత్నం వచ్చారు, రత్న రత్నగా వచ్చారు.
అవును.
మీరు శ్వాసించకపోతే రత్నంకు ఉనికి లేదు, రత్నంకు ఉనికి లేకపోతే ప్రపంచానికి ఉనికి లేదు.
అవును. లేదండి. ప్రపంచానికి ఉనికి లేదు. అవును గురువుగారు.
మీరు ప్రపంచం దగ్గరికి వెళ్ళి ఎందుకు మాట్లాడుకుంటున్నారండి? రత్నరామకే ఉనికి లేదు ఇక్కడ.
అంతే. అవును గురువుగారు. కరెక్ట్ అది.
రత్నరామకు ఉనికి ఉందంటే మీరు శ్వాసించాలి. మీరు శ్వాసగా ఉంటే రత్నరామతో పాటు సకలము ఉనికి వచ్చింది.
హ్మ్.
అవునండి. హ్మ్.
అవునండి.
మరి ఉనికికి కారణమైన మిమ్మల్ని వదిలేసి రతనరాముడు పట్టుకుని ఏలాడుతున్నారు.
హ్మ్.
పోనీ రతనరామ వచ్చిన తర్వాత వచ్చిన వాడిని పట్టుకుని ఏలబడుతుంటే మిమ్మల్ని మిమ్మల్ని విడిచి ఈ వైపుకి వచ్చేసినట్టే కదా, జారిపోయి.
పట్టుకుని అవునండి. అవును గురువుగారు.
అవును.
అందుగురించి రతనరామ దగ్గరికి వచ్చేయడమే జారిపోవడం లెక్క వచ్చేసింది అని చెప్పాం.
అంతే.
ఇంకెక్కడి దాకా పోక్కర్లేదు.
అవునండి.
మీరు మీరు శ్వాసిస్తే ఉన్న రత్నరామ ఇద్దరు,
అవును. అవునండి.
మీరు డ్యాష్ మీరు శ్వాసిస్తే ఉన్న రత్నరామ,
రత్నరమ్మ తర్వాత ప్రపంచం.
ఆ తర్వాత ఉన్న కథ.
కథంతా. ఆ! అవును గురువుగారు. ఆ ఉన్న కథలోనే ఎక్కువుండి దాని గురించే డిస్కస్ చేసేసుకోవడం.
శ్వాసించకపోతే రతనరామే తయారు కాలేదు, రతనరామ తయారు కాకపోతే ప్రపంచం తయారు కాలేదు.
అవునండి.
రండి రమాదేవి గారు
అదే గురువుగారు లాజిక్. ఆ లాజిక్ బావుందే అని. ఇటువైపొచ్చి మాట్లాడు.
ఉన్నారు.
చూసారా మాటకు వచ్చేసేవరకు ఎంత ప్రమాదం అయిపోయిందో.
అవునండి
ఇది ఇప్పితే
వందలాది
గురువుగారు.
డౌటే రాదండి.
సంవత్సరాలు, వందల రమాదేవి గారు వందలాది వందలాది సంవత్సరాలు కావచ్చుంటే త్రిపుర రహస్య జ్ఞానకంఠ సారం చదవండి తెలుస్తుంది.
అవును.
వందలాది సంవత్సరాలు వేలాది సంవత్సరాలు తపస్సు చేసి కనుగొన్న విషయం ఇది.
హ్మ్.
మాటకు వస్తే లాజిక్ అయిపోయింది, అందు గురించే మాట్లాడొద్దన్నారు.
అవునండి గురువుగారు. ఆ! అవునండి. మాటలొద్దండి.
వందలాది వేలాది సంవత్సరాలు తపస్సు చేసి కనుగొని ఈ విషయం చెప్పారు అక్కడ కూడా.
రమొచ్చి పోల్చుకుందిగా. ఎందుకంటే రమకెందుకు రాలేదు ఈ స్ఫురణని. రమంటే రమ కాదు. రమ అక్కడున్న నేనే పలుకుతుంది. ఇక్కడున్న నేను వింటుంది. మరి ఎందుకు ఆ స్ఫురణ అబ్బా! ఇంత బ ఎంత బావుందని మరి అనుభవం <unintelligible>
అంటే మనకి ఈజీగా చేతిలో దొరికేసిందండి, అందు గురించి మనం అనుభవించలేకపోతున్నాం ఫలాన్ని.
అబ్బబ్బబ్బా!
తీసుకొచ్చి పెట్టేశారండి. ఇప్పుడు ఎలాగుందంటే చేతిలో అమ్ము చేతిలో ఉండి ఫలం ఉంటే ఆ దాన్ని అనుభవించడం మానేసి ఇంకో దానికోసం దేనికోసం ఎదురు చూ ఎదురు ఎదురు చూపులు ఉన్నాయనమాట అండి ఇంకా మనకి.
అస్ అవునండి. ఫలం చూడండి గురువుగారు తినేయమన్నారు. ఆ! గురువుగారు తినమన్నారు. ఏం లేదు. అహా! మొలకెత్తి మ మళ్ళీ అది పెద్దదయిన తర్వాత తింటానంటున్నాం. అది అప్పటికప్పుడు తినేయమని గురువుగారు చెప్పారు.
ఏ అలా చెప్పారు, ఎందుకు అంత ప్రయాసని ఊరికే చెప్పారు అలాగా.
హ్మ్. కానీ అది దానంతట అది
ఎందుకు ప్రయాస తెచ్చిపెట్టుకుంటున్నారని అంత
గురువుగారు ఆ తెలివితేటలు అక్కడ మరి తినాలనే తెలివితేటలు లేవు మరి. <laughs> మళ్ళీ.
అందుకే ఆ మాట చెప్పారు.
అది మొలకెత్తి మళ్ళీ ఫలం వచ్చిన తర్వాత అప్పుడు అంత స్ అంత సేపనమాట. అంత అన్ని రోజులు ఎంత టైము. దానికంతే అది ఎలా తినాలో తినబడాలనుంటే అలానే జరుగుతుందండి. మళ్ళీ ఇక్కడ జ్ఞాని, అజ్ఞానికి తేడా అక్కడే కదా! జ్ఞాని అప్పుడే తినేసారు. అజ్ఞానికేంటి? అంత టైం పట్టింది. టైమంటే మళ్ళీ టైం లేదు. కాల పరిమితి లేదు.
మళ్ళా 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 వీళ్ళందరినీ తీసుకొచ్చి పెడుతున్నారు. ఎవరైనా ఒకరే ఉన్నది.
ఉన్నది ఒకటేనండి జ్ఞాని.
సూత్రం ఏమంటే సూత్రం ఏంటంటే నేను డ్యాష్ ఆ తర్వాత వచ్చిన తర్వాత వచ్చిందంతా కలిపి ఆ నేను అనే మొదట నేను ఉంటేనే ఆ తర్వాత వచ్చిన కథ అంతా ఉంటుంది మీతో సహా.
అ అది ఖచ్చితంగా.
ఇదే సూత్రము.
అది అది అది
నేను డ్యాష్ పెట్టేసిన తర్వాత మొదట మీరు రమగా ఉన్న తర్వాత ఉన్న కథ అంతా వస్తుంది.
అవునండి.
అదే సూత్రము.
హ్మ్.
మీరు అంగీకరించినా అంగీకరించకపోయినా
అంగీకరించక అవునండి.
సూత్రం అదే.
అంతే.
నేను లేకుండా ఎవరైనా ఏ మాట అయినా చెప్పడం కానీ చెయ్యడం కానీ వినడం కానీ సంభవించిందా?
ఒక్కడే ఆగాలండి గురువుగారు. సమస్య.
నేను ఆ డ్యాష్ పెట్టిన తర్వాత ఉన్న కథల ఉన్న కథ దగ్గరకు వచ్చి మాట్లాడుకున్నప్పుడు అక్కడ ఏది ఉంటే అది తత్కాలంలో ఉన్నది ఏదో చెప్పుకోవడమో చెందడమో ఏదో జరుగుతూ ఉంది.
హ్మ్. హ్మ్.
అది తత్కాలములో జరిగిన చర్యని గుర్తిస్తే సరిపోతుంది. మళ్ళీ ఇంకో సూత్రం, ఇంకొక మాట, ఏమి ఇదంతా నేను తర్వాత ఉన్నదంతా ఏంటి, తత్కాలంలో అలా ఉంది, అది నిజమే కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరు నెలలు పెట్టుగా ఉన్నప్పుడు రమ ఎలా ఉన్నారు, ఎలా ఉన్నారా ఇప్పుడులాగా?
హుహు.
లేరు కదా.
లేరండి. లేనండి.
ఎలా ఉన్నారు? అప్పుడు ఎలా ఉండాలో అలా ఉన్నారు,
హ్మ్. ఇప్పుడెలా ఉండాలో అలా.
అలా అలా ఉన్నారు. కానీ ఆ తత్కాలంలో తత్కాలంలో ఉన్న కార్యము జరిగిపోతుంది అనేది మీ దగ్గర ఒక అనుభవం ఉంది కదా.
ఆ!
నిజమే కదా. ఆరు నెలలు బిడ్డగా ఉన్నప్పుడు నన్ను నేను ఇలా చూసుకున్నాను, ఇప్పుడు నన్ను నేను ఇలా చూసుకుంటున్నాను. చూసే మీరు మారలేదు, కానీ మీచే చూడబడే దృశ్యం మారిపోతూ ఉందనే విషయం ప్రత్యక్ష ప్రమాణమే కదండి.
అవునండి గురువుగారు. అవును.
దీనికి వేదాలు శాస్త్రాలు పురాణాలు అవసరం ఏముంది?
లేదండి.
డైరెక్ట్గా మీ అనుభవమే చెప్తుంది కదా.
ఆ!
అనంతరం పుట్టినప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు ఎలా ఉన్నాడండి ఆయన?
<laughs>
మీరే కదా చూశారు మీ కంటితో,
ఆ తెలివితేటలు పెరిగిపోతున్నాయి.
మారిపోలేదు.
ఆ! చాలా. <laughs>
ఇప్పుడు కేకలేస్తున్నారు కదా మీ మీద.
అన్నీ తెలుస్తున్నాయండి. <chuckles>
అంటే అర్థం ఏంటి?
మార్పు.
దృశ్యం మారిపోతూ ఉంది, కానీ ద్రష్టగా ఉన్న తాను మారడు.
దృశ్యంలో మార్పు. ఆ! అది.
మారిన తత్వం ఒకటి ఉంటేనే మారేదనేది సంభవిస్తుంది.
ఆ! కానీ ఆ బాల్య చేష్టలు, మళ్ళీ కొంచెం ఎదిగిన తర్వాత చేష్టలు ఇవన్నీ మళ్ళీ అన్
అవన్నీ ఉండడానికి మారని తానుంది సాక్షిగా.
తానుంది. తానుంది.
ఆ మారని తాను అనేది సాక్షి అంటున్నాము.
ప్రకృ సాక్షేనండి. కానీ ఈ ప్రకృతి లక్షణాలు.
అది ఉంటుంది సదా.
ఆ!
మారేదంతా ప్రకృతి, సృష్టికి సంబంధించింది.
ప్రకృతి లక్ష ఆ!
మారని తానుంటే మారే సృష్టి ఉంటుంది.
హ్మ్.
మారని తాను లేకపోతే మారే సృష్టి, మారేది ఏది ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆ మారే వాటిల్లో ఆ మారే వాటిల్లో మీ మనసు, బుద్ధి, ఇంద్రియములు, మీ మనసు కూడా ఉంది, మీ బుద్ధి కూడా ఉంది, మీ ప్రాణం కూడా ఉంది, మీ శ్వాస ఉచ్ఛ్వాస ఉచ్ఛ్వాసలు కూడా మారుతూ ఉన్నాయి కదా.
ఉండదండి. హ్మ్. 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 అన్నీ మారుతాయి. శ్వాస. అవునండి. హ్మ్.
కోపం వస్తే ఉచ్ఛ్వాస నిశ్వాసల వేగం మారుతుంది, శక్తి తలంపు అనమాట అండి.
వేగం. అవునండి.
ఎక్కువ కోపం వచ్చిందనుకోండి, దీర్ఘమైనటువంటి స్పీడ్ స్పీడ్గా తీసుకోవాల్సి వస్తుంది. హాయిగా ప్రశాంతంగా ఉన్నప్పుడు చిన్నగా ఉంటుంది శ్వాస, చాలా చిన్నగా ఉంటుంది, స్థిమితంగా ఉంటుంది, శాంతంగా ఉంటుంది, చిన్నగా ఉంటుంది.
అవును. అవునండి. హ్మ్. హ్మ్.
ఆవేశం వచ్చేటప్పుడు అమ్మాయి గట్టిగా పీల్చుకోవాలండి శ్వాసను కూడా,
<chuckles> అవునండి. బాడీ అంతా కంపించిపోతుంది.
బాడీ అంతా కంపించిపోతుంది.
హ్మ్.
అట్లా మీచే చూడబడేవి, మీకు తెలియబడేవి అవన్నీ డ్యాష్ మీరు ఉండాలి. నేను డ్యాష్ తర్వాత ఉన్న కథ.
అవును గురువుగారు.
ఒకటి మారనిది, ఒకటి మారేది.
అరే!
మారినది ఎప్పుడూ మార్పు లేకుండా ఉంది. కృతయుగంలోనే అదే ఉంది, త్రేతాయుగంలోనే అదే ఉంది, ద్వాపర యుగంలోనే ఉంది, కలియుగంలోనే అదే ఉంది, తర్వాత ఉన్న యుగాల్లో కూడా అదే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానికి మార్పు లేదు. ఆ మార్పు లేని తత్వము తాను అని చెప్పిన వారందరూ చెప్తున్నారు. మీ అనుభవం కూడా చెప్తుంది.
చెప్తుందండి. అవునండి.
మరి ఇంకేమి ఇంకా సమస్య ఉంది, ఇంక ఇక్కడ తేలిపోలేదు.
అస్సలు లేదండి. సమస్య లేదసల. <chuckles> ఇందా ఎళ్ళిపోయిందండి.
అసలు ఇప్పుడే తేలిపోయింది,
<chuckles>
అలాగే ఎప్పుడో కాదు,
కాదు గురువుగారు, ఇప్పుడు
ఇప్పుడే తేలిపోయింది, ఈ ఈ క్షణంలోనే తేలిపోయింది.
ఇది ఇప్పుడు కాఫీ తాగితే రుచి తెలుస్తుంది కదండీ! ఇంకెంత సేపటికి అ ఆ దృష్టి అండి గురువుగారు. ఏదో ఇక్కడ ఏదో అది
అదే ఆ రుచి తెలిసే అనుభవం అనేది తాత్కాలిక లక్షణము అంటున్నాము.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మొన్న మేము సత్సంగానికి వెళ్ళామండి, అక్కడ మాకు టీ ఇచ్చారు, చాలా బాగుంది. కానీ అది ఇప్పుడు నా అనుభవానికి కావాలంటే జ్ఞాపక రూపంలో ఉంది,
హ్మ్. జ్ఞాపకం. అవునండి.
మాటల్లో ఉంది, జ్ఞాపకాల్లో ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అనుభవంలో ఉంది అది లేదు.
హ్మ్. లేదండి.
గతం యొక్క జ్ఞాపకాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుకుంటున్నాము.
అవునండి. అక్కడ క
సృష్టి కథ అంతా అంతే, సృష్టి కథ అంతా అంతే. గతం యొక్క జ్ఞాపకాలని పెట్టుకుని మీరు మాట్లాడుతున్నారు, ఇప్పుడు లేదు.
దాన్నక్కడ హ్మ్.
ఇప్పుడు ఏది ఉంది? ఇప్పుడు ఏది ఉంటే అదే ఉంది.
అంతే అండి.
ఇప్పుడు ఎంత ఉంది? ఇప్పుడు ఎంత ఉందో అంతే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందో అలాగే ఉంది.
హ్మ్.
చూడండి ఎంత బాగుందో.
చాలా బావుంది.
ఇప్పుడు కదా, ఇప్పుడు అనే లైవ్లో ఉందండి సృష్టి, అంతకు మించి సృష్టిగా లేదు, జ్ఞాపకాల్లో ఉంది,
అవునవును. అవునండి.
మీ మనోపరంలో ఉంది, మీ జ్ఞాపకాల్లో ఉంది.
అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ లైవ్లో ఇప్పుడు మాత్రమే ఉంది,
ఇప్పుడేముందో అదే ఉంది. అంతే.
అంతే. పోనీ వరి ఎక్కువ ఉంటే చూపించండి, మాకు కనిపించడం లేదు ఇక్కడ. మీకైనా కనిపిస్తుందా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు ఎదుర్కొంటూ ఉంటే అంతే కదండి ఉంది.
లేదండి.
మీకు మాటల్లో ఉన్నారు, కూర్చుని ఉన్నారు, లేకపోతే నిలబడి ఉన్నారు, ఏదో చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, లేకపోతే వింటున్నారు.
ఇప్పుడు అంతే అండి. ఇప్పుడేదుందో అదే ఉంది. అంతే. హ్మ్.
ఇప్పుడు ఏది ఉంటే అదే ఉంది లైవ్లో.
దానికంత స్టోరీ లేదు. గురువుగారు దానికంత స్టోరీ లేదు. ఇప్పుడేదుందో అదే ఉందంతే.
ఆ దానికంత స్టోరీ లేదు, దానికంత కథ లేదు, దానికంత సీన్ లేదు.
లేదు. కథ లేదు.
ఇప్పుడు ఇక్కడ ఇలా అంత అంతే,
అందుకనే హాయి.
అందుకనే హాయి.
హ్మ్.
దానికంత కథ లేదు, దానికంత స్టోరీ లేదు.
కథ లేదండి. అవునండి.
స్టోరీ క్రియేట్ చేస్తున్నారు, గతం యొక్క తాలు యొక్క భావ పరంపరలను చూసుకుంటున్నారు ఇక్కడ లైవ్లో.
హ్మ్. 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 హ్మ్.
లైవ్గా ఉంది
అవునండి. గురువు.
సృష్టి అంతా. లైవ్ ఉండాలంటే మీరు ఉండాలి, మీ శ్వాస ఉండాలి.
హ్మ్. అది అవునండి.
మళ్ళా మళ్ళా ఇందాక ఇందా ఇందా మాట మాట్లాడుకున్నాం కదా, అది తెచ్చిపెట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
మీరుండాలి, మీరు శ్వాసిస్తాలి. మళ్ళా మీరు శ్వాసగా లేకపోతే లైవ్ ఉండదు, కట్టు.
హ్మ్. కరెక్ట్. అవునండి.
మీరు శ్వాసిస్తేనే లైవ్.
అవును.
మీరు శ్వాసించకుండా చూసుకోండి కావాలంటే ఉందామో లైవ్.
ఎక్కడుందండి?
శ్వాస ఆపి చూడండి కాసేపు తెలుస్తుంది లైవ్ ఏముందో, మీకుండదు.
<chuckles> ఇంక చూడటానికి ఏముండదు.
ఇప్పుడు నిద్రపోయే నిద్రపో నిద్రకు ఉపక్రమించి నిద్రపోవడానికి చివరి క్షణంలో కూడా మీ శ్వాస ఉంటేనే లైవ్ ఉంది అక్కడ కూడా.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
మీ శ్వాస లేకపోతే లైవ్ లేదు, కట్ అయిపోతుంది.
కట్ అవుతుందండి.
లైవ్ ఉండాలంటే మీ శ్వాసించాలి. శ్వాసిస్తే శ్వాసించినప్పుడు ఏది ఉందో అదే ఉంది సీను, అంతే ఉంది, అంతే సృష్టిగా ఉంది, అంతే ప్రపంచంగా ఉంది, అంతే అంతే లైవ్గా ఉంది.
హ్మ్. హ్మ్.
అంతకు మించి సృష్టిగా లేదు, ఆత్మగా ఉంది, ఆత్మగా సదా ఉంది,
ఉందండి. హ్మ్.
ఆత్మగానే ఉంది, సృష్టిగా లేదు. సృష్టిగా మీరు శ్వాసిస్తే ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇలా అది వేరు వేరు మారిపోతుంది. మీ దగ్గరకు వచ్చేసరికి మీ సిచ్యువేషన్ అదంతా వేరుగా ఉంటుంది. నా వైపు నుంచి చూసుకుంటే నా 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 సిచ్యువేషన్ లైవ్లో ఉన్న సంగతులన్నీ వేరుగా ఉంటాయి. మీ లైవ్లో ఏమేమి కనిపిస్తున్నాయో నా లైవ్లో అవి కనిపించవు, మరి లేవు, నా సృష్టిలో లేవు అవి.
హ్మ్.
నా ఎదురుకుంటా నా సీన్లో ఉన్న ఆ లైవ్లో ఉన్న పదార్థాలు మీ సీన్లో ఉండవు, ఉన్నాయా?
అవునండి. హ్మ్. ఉండవండి. అవును.
లేవు.
ఉండవండి. ఉండవండి. ఆ! ఉండదు అక్కడ.
మరి ఒక్కరికే సృష్టి లేదని చెప్తున్నాను కూడా కారణం అదే. ఏ ఒక్కరికి ఒక సృష్టి లేదని ఎందుకు చెప్తున్నారంటే, ఇప్పుడు ఇద్దరం కలిపి మాట్లాడుకుంటున్నట్టు కనిపిస్తున్నా మీ సృష్టిలో మేమందరం కలిపి ఉన్నట్టు లెక్క.
అందుకుని. హ్మ్.
ఎందుకంటే మీ లైవ్లో ఉన్న వస్తువులు మా లైవ్లో లేవు.
హ్మ్. హ్మ్. హ్మ్.